దినాన మనం గమనించినట్లయితే చాలామంది యవనస్తులు జారస్త్రీ ఇంటికి వెళ్ళడం అంటే వ్యభిచారి ఇంటికి వెళ్ళడము, యవ్వన యొక్క బలము పోతుంది. మీ యవ్వన బలము పోతుందని గమనించండి. మీరు పరువులోకి మీ జీవితకాలము ఇచ్చినట్లే అవుతుందని గమనించండి. పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు, జారస్త్రీ ఇంటికి పోక నువ్వు జాగ్రత్తగా ఉండు, జీవితకాలము నీ నాశనం చేసుకోకు, క్రూరులకు నీ యవ్వన బలము ఇవ్వద్దు అని పరిశుద్ధ లేఖనం ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడని, ఆ వ్యక్తి సంసోను. ఆ సంసోను అనే యవ్వనస్తుడు జారి స్త్రీ ఇంటికి వెళ్ళేవాడు. ఒక అమ్మాయి దృష్టిలో పడి, అమ్మాయి అందంగా ఉందని, దెలీలా అనే ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి జారి స్త్రీ. అయితే ఆ జారి స్త్రీ ఇంటికి వెళ్తూ ఉండేవాడు. అయితే తనకున్న బలము దేవుని ఇచ్చిన కృపను బట్టి వెయ్యి మంది ఫిలిస్తీన్లను చంపగల శక్తి సామర్థ్యంలో ఇతనికి ఉన్నాయి. అలాగే మూడు వందల నక్కలను చంపి ఆ నక్కలను పంట పొలాలు, ఫిలిస్తీన్ల యొక్క పంట పొలాలలో వదిలే అంత సామర్థ్యం ఉన్న ఈయన ఎప్పుడైతే జారిస్త్రీ ఇంటికి వెళ్ళడం మొదలెట్టాడో ఆ జారిస్త్రీ ఇతనుకున్న బలమును బలహీనతను గమనించి ఫిలిస్తీన్లు ఆ జారిస్త్రీని అడగడం, ఆ ఫిలిస్తీన్లు అడిగిన విధానం బట్టి ఆ జారిస్త్రీ కూడా చెప్పడము, ఇతనుకున్న బలహీనతను తెలుసుకుని ఫిలిస్తీన్లు ఒకనొక సందర్భంలో ఇతన్ని బంధించారు. బంధించిన తర్వాత ఇతని యొక్క రెండు కళ్ళను ఊడపీకడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఎవరైనా సరే మీ యవ్వన బలాన్ని పోగొట్టుకునవద్దు, మీ యవ్వన కాలమును జీవితమును వదిలివేయవద్దు. ఎందుకంటే మీ యవ్వన బలము దేవునికి ఇచ్చే కానుక. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని కోరుకుంటున్నాడు, దేవుడు మిమ్మల్ని ప్రేమించుచున్నాడు. మీరు జారి స్త్రీ ఇంటికి వెళ్ళడం వల్ల మీ అనారోగ్య సమస్యలను రావడమే కాకుండా మీ పరువు నష్టాలు కూడా పోతున్నాయి. అయితే మీ కుటుంబం కూడా ఎంత అవమాన కాలమో అవమానమో భరించవలసి వస్తుందని గమనించండి.